మరియు గ్రాడ్యుయేషన్ ఎలక్షన్లు రెండుకి రెండుగాను గాను ఉత్తర తెలంగాణలో జరిగినటువంటి ఎలక్షన్లు రెండుకి రెండుగాను బీజేపీ ప్రభుత్వం బీజేపీ అభ్యర్థులు అధిక అత్యధిక మెజారిటీతో గెలవడం ఉత్తర తెలంగాణలో ఆరు లోక లోక్సభ స్థానాలు రెండు వేల పదిహేడు మండలాలు నలభై రెండు నియోజకవర్గాల్లో ఈ యొక్క సాధించడం రానున్న రోజుల్లో తెలంగాణలో బిజెపి ప్రభుత్వం ఏర్పాటుకు తెలంగాణ యువత మరియు తెలంగాణ ప్రజలు ఆసక్తి కనబడుతున్నారు బిజెపి మద్దతు స్థానిక విధంగా ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలు ఇప్పటికీ చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు నిలిచిన హామీలు ఎక్కడైనా నెరవేర్చని లేకపోతే రానున్న స్థానిక ఎన్నికలలో కూడా మీ పార్టీకి గుడు సున్నా ఇస్తారు కాబట్టి మీరు దగ్గర ఆలోచించుకొని ఇప్పటికైనా కానీ మీరు ఇచ్చినటువంటి ఆ గ్యారెంటీలు నెరవేర్చాలని ప్రజలు కోరుకుంటున్నారు మీ మీద నమ్మకం పోయింది మీరు ఇచ్చిన గ్యారెంటీలు కూడా ఎవరు ప్రజలు నమ్మకం నమ్మకం లేకుండా అయిపోయింది మీ దగ్గర మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు కూడా తెలంగాణ అప్పులలో ఉన్నాయని చెప్పేసి తెలుసు ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత అప్పుల తెలంగాణ ఉన్నది మీరు తెలియని చెప్పేసి అనుకున్నారు ఇచ్చిన హామీలు మీరు ఎక్కడికి వెళ్ళిస్తారో మీరు మీరు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలి లేకపోతే స్థానిక ఎన్నికలలో మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి కోరుకుంటూ భారత్ మాతాకి